కేంద్ర ప్రభుత్వం రెండు వేల ఇరవై ఆరు మార్చి కల్లా మావోయిస్టులు ఉండకూడదు, జీరో మావోయిస్ట్ అనే ఒక భారతదేశాన్ని తీసుకురావడానికి హోంశాఖ చాలా కీలకమైనటువంటి ఆపరేషన్లు చేపట్టింది. స్థానిక పోలీసులతో సంయుక్త ఆపరేషన్లు చేసి మావోయిస్టులు అయితే చాలా మందిని మట్టుబెట్టింది. కొంతమంది భయానికి లొంగిపోయారు, కొంతమంది చనిపోయారు, కొంతమంది ఏమొచ్చేసి ఇంకా ఆలోచనలో ఉన్నారు. అయితే ఇంకొంతమంది మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ లొంగిపోయే ప్రసక్తి లేదని చెప్తున్నారు. అయితే ఇలాంటి పరిస్థితుల్లో సీనియర్ మావోయిస్టు మల్లోజుల వేణుగోపాల్ అలియాస్ భూపతి అయితే మేము ఆయుధాలు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాము కేంద్ర ప్రభుత్వానికి అని ఒక ప్రకటన విడుదల చేశారు. దీని మీద ఇప్పుడు మావోయిస్టు కేంద్ర కమిటీ చాలా సీరియస్ అయింది. నువ్వు ఆయుధాలు వెంటనే ఇచ్చే, లేదంటే గొరిల్లా ఆర్మీ మీ దగ్గర ఆయుధాలు తీసుకుంటుంది, నువ్వు ఒక ద్రోహివి, నువ్వు ఈ కమిటీకి ద్రోహం చేశావు, నువ్వు లొంగిపోవడానికి సిద్ధంగా ఉన్నావు, అందుకే ఆయుధాలు ఇచ్చేస్తామని చెప్తున్నావు, కాబట్టి నీ దగ్గర ఉన్నటువంటి ఆయుధాలు వెంటనే పార్టీకి అప్పచెప్పు, లేదంటే మాత్రం నీ మీద చాలా సీరియస్ యాక్షన్ తీసుకోవాల్సి వస్తుంది అంటూ మల్లోజుల వేణుగోపాల్ అలియాస్ భూపతి మీద అయితే కేంద్ర కమిటీ చాలా సీరియస్ అయింది. ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో కాల్పులు విరమణ, శాంతి చర్చలు ఇవన్నీ కూడా కేవలం లొంగిపోవడానికే, లొంగిపోవడం కోసమని ఇన్ని చేస్తున్నాడు ఇప్పుడు మల్లోజుల వేణుగోపాల్. ఇక వేణుగోపాల్ని మన పార్టీలో ఉంచుకుంటే ఇక అది మనకే నష్టం, ద్రోహిగా మారిపోయాడు కాబట్టి ఇక ఇతన్ని ఉంచకూడదు. అయితే ఇప్పుడు సీనియర్ కాబట్టి అతని మీద ఎటువంటి యాక్షన్ తీసుకోకుండా దూరం పెట్టాలని చూస్తుంది మావోయిస్టు కేంద్ర కమిటీ అన్నమాట.